Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు.
ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వారు కూడా చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ హ్యాపీగా ఉన్నారా లేదా, మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి అనేది తెలుసుకోవచ్చు. Page of Cups, Page of Swords, Two of Swords, the Hermit, Two of Wands, Page of Pentacles, King of Cups, Five of Swords, the Fool card, Four of Swords, the Devil's energy, Six of Wands, Four of Wands, the Empress, Four of Cups, Eight of Pentacles, Six of. But మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని మర్చిపోలేదు. మనకి పేజ్ ఆఫ్ స్వాట్స్ వచ్చింది. అంటే ఇంకా మీ పార్ట్నర్ అయితే మీ టచ్లో అయితే ఉన్నారనమాట. అంటే మీ ఇద్దరి మధ్యన డైరెక్ట్గా కమ్యూనికేషన్ అనేది లేదు, కానీ మీ అప్డేట్స్ అన్నీ కూడా ఈ వ్యక్తి అయితే తెలుసుకుంటున్నారు. మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు అనేది కూడా ఈ వ్యక్తికి అయితే తెలుసు. ఇక్కడ ఏంటంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం వల్ల మీతో మాట్లాడే ఆ సిచ్యువేషన్స్ అనేవి ఏవి కూడా సపోర్ట్ చేయట్లేదు. బట్ ఇద్దరి మధ్యన నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా కూడా మీ పార్ట్నర్ అయితే మీ గురించి ఏదైనా ఒక అప్డేట్ తెలిస్తే ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. అంటే మీరు ఆన్లైన్లో ఉన్నట్టు ఈ వ్యక్తికి కనిపించిన, అంటే ఫేక్ అకౌంట్స్ ద్వారా సోషల్ మీడియాలో మీకు సంబంధించిన ఏవైనా అప్డేట్స్ కనిపించినా, లేదంటే ఎక్కడైనా మిమ్మల్ని చూసినా, రోడ్డుపై బయట ఎక్కడైనా కూడా మిమ్మల్ని చూసినా కూడా ఈ వ్యక్తి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. ఇక్కడ ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని స్పై చేస్తున్నారు. పేజ్ ఆఫ్ స్పేర్స్ వచ్చింది. ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా
మీ పిక్స్ ఎక్కువగా చూస్తున్నారు.
కనీసం మీ గురించి కొన్ని అప్డేట్స్ అయినా కూడా ఈ వ్యక్తి అయితే తెలుసుకోవాలన్నమాట. తెలుసుకోకుండా ఈ వ్యక్తి అయితే హ్యాపీగా ఉండలేరు. అంటే ఇక్కడ ఈ వ్యక్తికి మీరు ఎక్కడైనా కనిపించినా, ఇక్కడ ఆఫీస్లో అయినా మీరు వస్తుంటే కనుక ఈ వ్యక్తి మిమ్మల్ని తెలియకుండా సైలెంట్గా తన ఎమోషన్స్ని తన లోపలే ఉంచుకుని పైకి ఎవరూ గమనించకుండా, అంటే మీరు కూడా గమనించకుండా ఈ వ్యక్తి అయితే సైలెంట్గా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారనమాట చూస్తూ. ఎందుకంటే ఒకవేళ మీరు కనిపించకపోయినా ఈ వ్యక్తికి మీకు సంబంధించిన ఏవైనా అప్డేట్స్ ఈ వ్యక్తికి తెలియకపోయినా కూడా ఆ రోజంతా కూడా ఈ వ్యక్తి చాలా లోన్లీ ఫీలింగ్ తోటి ఉంటారనమాట. మీ గురించి వెయిటింగ్ చేస్తూ ఉంటారు ఈ వ్యక్తి. ప్రతిరోజు మీకు సంబంధించిన ఏవైనా అప్డేట్స్ ఈ వ్యక్తికి తెలుస్తాయా లేదా, మీరు కనిపిస్తారా లేదా ఎక్కడైనా, ఈ విధంగా ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని స్పై చేస్తూ మీ గురించి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఈ వ్యక్తి అయితే ఉంటారు. ఇక్కడ నో కాంటాక్ట్లో ఉన్నా కూడా మీ గురించి తెలియని రోజు ఈ వ్యక్తి అయితే చాలా లోన్లీ ఫీలింగ్ తోటి ఉంటారనమాట ఆ రోజంతా కూడా. ఎందుకంటే ఈ వ్యక్తి తను మీ విషయంలో ఎంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, ఎటువంటి ఫీలింగ్స్ మీపై ఉన్నాయి అనేది ఎప్పుడూ కూడా మీకైతే ఈ వ్యక్తి చెప్పలేదు. చెప్పే టైప్ కూడా కాదనమాట ఈ వ్యక్తి బిహేవియర్. ఎందుకంటే చూస్తున్నారు కదా, తను ఎంత మీ విషయంలో లోన్లీగా ఫీల్ అవుతున్నా, మీ గురించి వెయిటింగ్ చేస్తున్నా, మిమ్మల్ని చూడాలి అని చెప్పి మిమ్మల్ని స్పే చేస్తున్నా కూడా ఈ వ్యక్తి మాత్రం పైకి మీ విషయంలో ఏ విధంగా కూడా ఎమోషన్స్ లేవు, ఎటువంటి ఫీలింగ్స్ లేవు అన్నట్టు పైకి స్ట్రాంగ్గా ఉంటారనమాట. తన ఎమోషన్స్ అన్నింటినీ కూడా తన లోపలే దాచుకుంటూ ఈ వ్యక్తి బయటికి కనిపిస్తారు.
ఈ వ్యక్తి ఏంటంటే మీకు తెలియకుండా మీ మూమెంట్స్ అన్నిటినీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఈ వ్యక్తి ఎక్కువగా మిమ్మల్ని స్పే చేస్తూ ఉన్నారు అనేది మనకి ఖచ్చితంగా తెలుస్తుంది. అంటే ఇక్కడ ఈ వ్యక్తి థ్రోట్ చక్ర అనేది బ్లాక్ అయి ఉంటుందన్నమాట. థ్రోట్ చక్ర బ్లాక్ అయి ఉంటే వీళ్ళు వాళ్ళ ఫీలింగ్స్ని ఏవైనా కూడా బయట వాళ్ళకైతే చెప్పరనమాట. వీళ్ళతో కమ్యూనికేషన్ అనేది అంత క్లియర్గా ఉండదు. ఏది కూడా ఈ వ్యక్తులు బయట వాళ్ళకి తెలియనివ్వరనమాట. అంటే అన్ని విషయాలు కూడా వాళ్ళ గొంతులోనే అక్కడికే ఆపేస్తారు. ఈ వ్యక్తికి కమ్యూనికేషన్ ప్రాబ్లం అనేది ఉంటుందన్నమాట. ఏ విషయాలైనా కూడా చెప్పడం అనేది ఈ వ్యక్తికి తెలియదు. అంటే తన ఫీలింగ్స్ ఏవైనా, తన ఎమోషన్స్ ఏవైనా కూడా తన గుండెల్లోనే దాచుకుంటారనమాట. బయటికి తెలియనివ్వరు, చెప్పరు కూడా ఈ వ్యక్తి. ఆ విధంగానే ఈ వ్యక్తి మీకు ఏమీ కూడా చెప్పలేకపోతున్నారు. అంటే ఇక్కడ మీరు లేకుండా ఈ వ్యక్తి ఎంత సఫర్ అవుతున్నారు, ఎంత లోన్లీ ఫీలింగ్ అనేది ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు. మీరు ఒక్కరోజు కనిపించకపోయినా, మీ గురించి ఏమీ తెలియకపోయినా, అంటే ఇక్కడ సోషల్ మీడియాలో మీకు సంబంధించినవి ఏవి కూడా ఈ వ్యక్తికి కనిపించకపోయినా కూడా ఆ రోజంతా కూడా ఈ విధంగా చాలా సఫర్ అవుతూ చాలా లోన్లీ ఫీలింగ్తో ఈ వ్యక్తి అయితే ఉంటారనమాట. లేకుండా ఈ వ్యక్తి అయితే చాలా సఫర్ అవుతున్నారు అన్న విషయం కూడా వాళ్ళ మనసు అనేది యాక్సెప్ట్ చేయదు. అంటే ప్రతిరోజు కూడా మిమ్మల్ని ఈ విధంగా దూరంగా చూస్తూ స్పే చేస్తూ కాలాన్ని గడిపేస్తే చాలు అని ఈ వ్యక్తి అయితే తన ఫీలింగ్స్ని, తన ఎమోషన్స్ని తనలోనే దాచుకుంటారనమాట. ఈ వ్యక్తి బయట పడనివ్వరు. ఎందుకంటే ఈ వ్యక్తి ఏ విషయాల్లో కూడా మీతో ఓపెన్ అప్ అయి ఏమీ కూడా చెప్పలేరు. అంటే మీరు లేకుండా నేను ఉండలేకపోతున్నాను, అంటే నువ్వు లేకుండా నేను ఉండలేకపోతున్నాను, నేను చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నాను, చాలా సఫర్ అవుతున్నాను, ఇలా ఏ విషయాలు కూడా మీకైతే చెప్పరనమాట. ఈ వ్యక్తి చెప్పలేరు కూడా. ఈ వ్యక్తి మైండ్ సెట్ అనేది ఆ విధంగానే ఉంటుంది, అలాంటిదే. అలాగే ఎందుకు మీ నెంబర్ని బ్లాక్ చేశారు, రీజన్ ఏంటనేది కూడా కొంతమంది అయితే ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేదన్నమాట. మీకు ఎటువంటి కమ్యూనికేషన్ కూడా చేయలేదు ఈ వ్యక్తి. ఎందుకంటే ఈ వ్యక్తి అన్నీ కూడా ఎవ్రీథింగ్ మీ గురించి దూరంగా ఉండి అన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటారనమాట. దూరంగా ఉండి స్పై చేస్తూ ఉంటారు.
ప్రజెంట్ మీ పార్ట్నర్ సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఉంది. మిమ్మల్ని దూరంగా ఉంటే ఈ వ్యక్తి అయితే స్పేస్ చేస్తున్నారు. మీరైతే మీ పార్ట్నర్కి క్వీన్ లాగా ఉంటారు అని చెప్పి ఫీల్ అవుతున్నారనమాట. ఇక్కడ ఫీమేల్ అయితే మీరు క్వీన్ లాగా ఫీల్ అవుతారు మీ పార్ట్నర్ అయితే. అలాగే మీరు మేల్ అయితే మిమ్మల్ని కింగ్ లాగా ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉంటారనమాట. అంటే వాళ్ళ మనసులో మీరు ఒక క్వీన్, ఒక కింగ్ అని ఫీల్ అవుతున్నాను అన్న విషయం కూడా మీకైతే ఈ వ్యక్తి అయితే చెప్పలేదు, చెప్పలేరు కూడా. ఇవన్నీ కూడా తనలో తనే ఫీల్ అవుతూ ఉంటారు. ఆ ఫీలింగ్స్ అన్నీ కూడా మీకైతే ఈ వ్యక్తి చెప్పరనమాట. అంటే ఈ వ్యక్తికి మీరే తన లైఫ్లో ఒక ఇంపార్టెంట్ పర్సన్. మీపై తనకి ఎంత ఇష్టం ఉన్నా, మీకు ప్రపోజల్ చేయాలి అని ఉన్నా కూడా ఈ వ్యక్తి తన లోపలే అవన్నీ కూడా దాచుకుంటారనమాట. మీపై ఎంత అన్కండిషనల్ లవ్ ఉన్నా కూడా అది గుండెల్లోనే ఉంటుంది, బయటకైతే చెప్పలేరు. తన హార్ట్లో మాత్రమే ఆ ఫీలింగ్ని దాచుకుంటారనమాట ఈ వ్యక్తి. ఒకవేళ మీ పార్ట్నర్ మీకు చాలా ఇంపార్టెంట్ ఇస్తున్నారు, తన లైఫ్లో మీకు ఒక ప్రత్యేకమైన ప్లేస్ ఉంది, తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకోవాలి అని ఉన్నా కూడా షేర్ చేసుకోలేకపోతున్నారు అన్న విషయం మీకు చెప్పినా మీరు నమ్ముతారో నమ్మరో అనే కన్ఫ్యూజనెస్లో కూడా ఈ వ్యక్తి అయితే ఉన్నారనమాట. ఇంత బ్యూటిఫుల్ ఫీలింగ్స్ ఉన్నా కూడా మీ పార్ట్నర్కి మీ పైన, బట్ ఇక్కడ అదంతా కూడా చెప్పరనమాట. ఎందుకంటే ఇదంతా కూడా కమ్యూనికేషన్ ప్రాబ్లం అన్నమాట. తను ఏమనుకుంటున్నారు అనేది కూడా ఎవరికి తెలియనివ్వరు. తను కన్ఫ్యూజ్లో ఉంటారు, మిమ్మల్ని కన్ఫ్యూజ్నెస్లో వదిలేస్తారనమాట రిలేషన్ విషయంలోని. ఎందుకంటే ఈ వ్యక్తి ఎప్పటికప్పుడు తను మీ విషయంలో ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది మీకు చెప్పాలి అని అనుకున్నా కూడా అది ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ చేసుకుంటూ ఈ వ్యక్తి అయితే వస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఒకవైపు తన హార్ట్లో మీకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది అని చెప్పి మీకు తన ఫీలింగ్స్ని ప్రపోజల్ చేయాలని అనుకున్నా కూడా మీకు చెప్పడానికి ఈ వ్యక్తి అయితే ట్రై చేయరు. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే the devil energy వచ్చింది. ఇదిగో చాలా రొమాంటిక్ పర్సన్ అనమాట ఈ వ్యక్తి. బట్ కమ్యూనికేషన్ ప్రాబ్లం, ఏది కూడా ఎక్స్ప్రెస్ చేయడం రాదు.
ఎందుకంటే ఈ వ్యక్తి మీ విషయంలో ఎంత సఫర్ అవుతున్నారు, ఎంత బాధపడుతున్నారు అనేది కూడా ఈ వ్యక్తి అయితే తనంతట తనే యాక్సెప్ట్ చేయరనమాట. అలాగే ఇక్కడ మీ పార్ట్నర్ తను ఏ విధంగా ఫీల్ అవుతున్నారు మీ విషయంలోని అనేది మీకు ఏమి కూడా చెప్పకుండా మిమ్మల్ని దూరం పెట్టడం వల్ల మీరు ఏమనుకుంటున్నారంటే నా పర్సన్కి ఇంట్రెస్ట్ లేదు, నేనంటే ఇష్టం లేదు, నేనంటే రెస్పెక్ట్ లేదు అని మీరైతే ఫీల్ అవుతున్నారు. బట్ ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ ఇన్మెచ్యూర్డ్ మైండ్ సెట్ వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే కొంతమంది మెచ్యూర్డ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు అనమాట. చాలా తెలివైన వాళ్ళు ఉన్నారు మీలో కొంతమంది పర్సన్స్. అలాగే మీలో కొంతమంది పర్సన్స్ ఇన్మెచ్యూర్డ్ మైండ్ సెట్ వాళ్ళు కూడా ఉన్నారనమాట. మనకి కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది, పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. అలాగే ఇక్కడ ఈ వ్యక్తి కావాలని చెప్పి మిమ్మల్ని అయితే మిస్ అవుతున్నారు, మిమ్మల్ని దూరం పెట్టారు. తను ఏమీ కూడా ఆలోచించకుండా, ఏమీ కూడా తెలియకుండా ఈ వ్యక్తి అయితే ఇటువంటి సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేయలేదన్నమాట. అంటే మీ రిలేషన్ని ఈ విధంగా దూరం పెట్టి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేయలేదు. అంతా కూడా తెలిసే చేశారు ఈ వ్యక్తి. కావాలని మీ నంబర్ని బ్లాక్ చేశారనమాట. ఈ వ్యక్తి ఏంటంటే ఎవరికీ తెలియకుండా తను ఏమనుకుంటున్నారు అనేది కూడా పక్క వాళ్ళకి కూడా చెప్పకుండా ఈ వ్యక్తి అయితే ఉంటారనమాట. ఏవి కూడా ఎవరికి కూడా షేర్ చేసుకోరు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే తన పర్సనల్ లైఫ్ ఏదైతే ఉందో ఆ పర్సనల్ లైఫ్లో ఈ వ్యక్తి అయితే హ్యాపీగా ఉన్నారు. అంటే ఇక్కడ మీరు కాకుండా మీ పార్ట్నర్ లైఫ్లో వేరే పర్సన్ అయితే ఉన్నారనమాట. ఇక్కడ మీ రిలేషన్కి థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టయితే కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఫ్యామిలీ కనిపిస్తుంది, అలాగే వేరే రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా కనిపిస్తున్నారనమాట. తన లైఫ్ అంతా కూడా హ్యాపీగా ఉన్నట్టు బయట వ్యక్తులకైతే ఈ వ్యక్తి చాలా స్ట్రాంగ్గా కనిపిస్తారనమాట. అలాగే ఇక్కడ మీ పార్ట్నర్ అయితే మీ విషయంలో చాలా ఫ్యాషనేటెడ్గా ఉన్నారు. మీకు దూరంగా ఉన్నా కూడా చాలా అట్రాక్షన్గా ఉన్నారు. ఈ వ్యక్తి ఏంటంటే తనతో సమానంగానే మీరు అన్నట్టయితే ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. తనకి ఎంత ఇంపార్టెంట్ ఇచ్చుకుంటారో మీకు కూడా మీ పార్ట్నర్ అంత ఇంపార్టెంట్ అయితే ఇస్తారు. తనతో సమానంగానే ఫీల్ అవుతారు మిమ్మల్ని, ఏమి కూడా తక్కువగా చూసుకోరనమాట. ఈ వ్యక్తి మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అని ఉన్నా కూడా ఈ వ్యక్తి మీకైతే కమిట్మెంట్ ఇవ్వలేని సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. అదే కనిపిస్తుంది మనకి. అలాగే ఇక్కడ మీరు ఎవరితో అయినా కూడా మాట్లాడితే ఈ వ్యక్తి అయితే చాలా జెలసీ ఫీల్ అనేది ఫీల్ అవుతారనమాట.
ఎందుకంటే ఈ వ్యక్తిది ఇన్మెచ్యూర్డ్ మైండ్ సెట్ వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పాను కదా. మీరు ఎవరితోటైనా కూడా క్లోజ్గా మూవ్ అయితే కనుక ఈ వ్యక్తి చాలా బాధపడతారు. ఎందుకంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో నేనున్నాను, నేను నా పార్ట్నర్తో మాట్లాడలేకపోతున్నాను అనే బాధ ఈ వ్యక్తికి ఎక్కువైపోతుందన్నమాట. బట్ నన్ను కాదని వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఈ విధంగా ఈ వ్యక్తి అయితే ఎక్కువగా ఆలోచిస్తారు, చాలా ఓవర్గా థింక్ చేస్తారనమాట. చాలా ఎక్కువగానే జెలసీ ఫీలింగ్ అనేది ఈ వ్యక్తికి ఉంటుంది మీ విషయంలోనే. ఈ వ్యక్తి బయటికి ఎంత స్ట్రాంగ్గా ఉన్నా లోపలికి మాత్రం చాలా సఫర్ అవుతూ ఉన్నారు ఈ వ్యక్తి ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే కేవలం ఇక్కడ ఫ్యామిలీ కోసం, అలాగే ఇక్కడ వేరే అదర్ పర్సన్ లైఫ్లో ఉండడం వల్ల, అలాగే ఇక్కడ మీ లైఫ్లో నుంచి వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం వల్ల ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని వదులుకున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి అయితే చాలా ప్రాక్టికల్గా ఆలోచించారనమాట. ప్రాక్టికల్గా ఆలోచించి ఏదైతే మీ విషయంలో బాధ ఉందో ఆ బాధని వేరే వారి రిలేషన్లోకి వెళ్ళడం కానీ, ఇక్కడ మనీ పరంగా కూడా మనకి పేజ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. అలాగే ఇక్కడ డెవిలిస్ ఎనర్జీ అంటే వేరే వాళ్ళకి అట్రాక్షన్ అవ్వడం కానీ, అలాగే మనీ పరంగా వేరే వాళ్ళ మీద ఆధారపడడం కానీ, వాళ్ళ ఫ్యామిలీ చెప్పిన మాటలు వినడం కానీ, రొమాంటిక్ థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడం కానీ ఈ విధంగా అయితే చేశారనమాట. అది కూడా తన స్వార్థం అంటే తన కెరియర్ గురించి. అలాగే ఇక్కడ ఏంటంటే తను సెక్యూరిటీగా ఉండే రిలేషన్ ఏదైతే ఉంటుందో అటువంటి రిలేషన్ని చూస్ చేసుకోవడం కానీ, లైఫ్ పరంగా, ఫ్యూచర్ పరంగా, కెరియర్ పరంగా ఈ వ్యక్తి అయితే బాగుండాలి అని చెప్పి చేశారనమాట. వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారు. మీ రిలేషన్ని బ్రేక్ చేసి మిమ్మల్ని దూరం పెట్టి మీ నెంబర్ని బ్లాక్ చేశారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి ఎటువంటి ఆన్సర్ అనేది మీకు ఇవ్వలేకపోయారు. మీరు అడిగే క్వశ్చన్స్కి ఈ వ్యక్తి దగ్గర అయితే ఆన్సర్ అనేది లేదనమాట. ఎందుకంటే మీరు కమిట్మెంట్ గురించి అడుగుతూ ఉండడం కానీ, లేదంటే మీ రిలేషన్కి మీరు స్టెబిలిటీ ఇస్తారా లేదా, లేదంటే ఏమైనా మధ్యలో మిమ్మల్ని దూరం పెట్టేస్తారా, లేదంటే మిమ్మల్ని వదిలేస్తారేమో అని చెప్పి మీకు ఒక డౌట్ అనేది వచ్చిందనమాట ఈ వ్యక్తి బిహేవియర్ వల్ల. దానివల్ల మీరు పదే పదే మీ పార్ట్నర్ని కమిట్మెంట్ కోసం అడగడం వల్ల, స్టెబిలిటీ కోసం ఈ వ్యక్తిని అడగడం వల్ల ఈ వ్యక్తి ఏమీ చేయలేని సిచ్యువేషన్లో మీకు ఎటువంటి జస్టిస్ అనేది చేయలేను అని ఈ వ్యక్తి మీకు సమాధానం కూడా చెప్పలేక మీ నెంబర్ని బ్లాక్ చేశారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తికి చాలా తెలివి ఎక్కువ కదా, చాలా ఈజీగా మిమ్మల్ని అయితే కట్ చేశారు. తన లైఫ్లో నుంచి మిమ్మల్ని దూరం పెట్టారు ఈ వ్యక్తి. అలాగే ఇక్కడ కొంతమంది అయితే మీ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోలేక నాకు ప్రాబ్లమ్స్ వస్తాయి, నేను ఎవరికి కూడా ఎటువంటి రీజన్ అనేది చెప్పడం నాకు ఇష్టం ఉండదు, నేను ఎవరి దగ్గర కూడా తగ్గి ఉండకూడదు, నన్ను ఎవరు క్వశ్చన్ చేయకూడదు, నేను ఎదుటి వాళ్ళని క్వశ్చన్ చేసే స్టేజ్లో ఉండాలి కానీ నన్ను ఎవరు కూడా క్వశ్చన్ చేయకూడదు. బట్ నేను అటువంటి సిచ్యువేషన్ అనేది తెచ్చుకోకూడదు. నా లైఫ్లో మేబీ నేను ఏమైనా ప్రాబ్లమ్స్లో సఫర్ అయితే కనుక నన్ను ఎవరైనా కూడా క్వశ్చన్ చేస్తే కనుక నేను చాలా గిల్టీగా ఫీల్ అవుతాను, చాలా సఫర్ అవుతాను. నా సెక్యూరిటీ, నా లైఫ్ నాకు ఇంపార్టెంటు, నా ఈగో అనేది నేను హర్ట్ చేసుకోలేను, ఎవరి దగ్గర నేను తగ్గి ఉండలేను. ఈ విధంగా కూడా ఈ వ్యక్తి అయితే చాలా ఓవర్గా థింక్ చేశారనమాట, చాలా ఎక్కువగానే ఆలోచించారు. ఇలా ఆలోచించి మీ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోలేను, సమ్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయలేను అని చెప్పి మిమ్మల్ని అయితే దూరం పెట్టారు, మీ నెంబర్ని బ్లాక్ చేశారనమాట. బట్ ఈ వ్యక్తి ఏంటంటే ప్రజెంట్ మీ దగ్గరికి రావాలి, మీ నెంబర్ని అన్బ్లాక్ చేసి మీతో మాట్లాడాలి అని ఈ వ్యక్తి అయితే ఒకవైపు ఆలోచిస్తున్నారు, బట్ రాలేకపోతున్నారనమాట. ఎందుకంటే మీకు ఎదుట పడినా మీతో మాట్లాడినా ఈ వ్యక్తి అయితే ఏమీ కూడా మాట్లాడలేరు. అందుకే ఈ వ్యక్తి అయితే మీకు ఎటువంటి ఆన్సర్ ఇవ్వలేక, మీతో కమ్యూనికేషన్ అనేది చేయలేక ఈ వ్యక్తి మీ దగ్గరికి అయితే రాలేకపోతున్నారు. అటువంటి సిచ్యువేషన్లో ఉన్నారనమాట. ఎందుకంటే మళ్ళీ మీ దగ్గరికి వచ్చిన మేబీ ఒకవేళ మీ నెంబర్ని అన్బ్లాక్ చేసినా కూడా ఈ వ్యక్తి మీకు ఎటువంటి సమాధానం చెప్పలేరు, అంత ఈజీగా మీతో మాట్లాడలేరు అనమాట ఈ వ్యక్తి. అందుకనే మనకి ఎక్కువగా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నట్టు కనిపిస్తుంది. అలాగే ఈ వ్యక్తి మీ నెంబర్ని అన్బ్లాక్ చేసే అవకాశం ఉందా లేదా, మళ్ళీ మీతో కమ్యూనికేషన్ చేసే అవకాశం ఉందా లేదా అనేది మనం ఏంజల్స్ని అడగచ్చు.
ఓకే, ఈ వ్యక్తి అయితే ఇంకా మీ రిలేషన్ని స్టాప్ చేయలేదంట. ఎందుకంటే మీ నెంబర్ని బ్లాక్లో పెట్టినా ఇంకా మీ రిలేషన్ గురించి ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారంట. ఎస్, కొన్ని నెలల్లో ఈ వ్యక్తి అయితే మీ నెంబర్ని అన్బ్లాక్ చేసి మీతో అయితే మాట్లాడతారు, కాంప్రమైజ్ అయితే అవుతారంట, మీ దగ్గరికి వస్తారు ఈ వ్యక్తి. ఎస్, చూసారు కదా. మీరు ఏవైనా అడగాలి అని అనుకుంటే కనుక వేరే ఎవరైనా అదర్ పర్సన్స్ ఉంటారు కదా, మీకు తెలిసిన వాళ్ళని అడిగి వాళ్ళ హెల్ప్ అనేది కూడా తీసుకోండి ఈ వ్యక్తి విషయంలోని. బట్ ఈ వ్యక్తి అయితే మీతో కాంప్రమైజ్ అవ్వడానికి రాబోతున్నారు. ఇంకా రిలేషన్ని ఎండ్ చేయలేదు, నెంబర్ని బ్లాక్ చేశారంతే. కొన్ని నెలల్లో మీ దగ్గరికి అయితే రాబోతున్నారు అని చెప్పి ఏంజల్ అయితే చెప్తున్నారు. మీరైతే వరి అవ్వద్దు, బాధపడద్దు అని చెప్పి చెప్తున్నారు. రెడీగా ఉండండి. ఓకే, అలాగే పాజిటివ్ రీడింగ్ వచ్చింది, అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. మీ పార్ట్నర్ మీ నెంబర్ని అన్బ్లాక్ చేయాలి, మళ్ళీ మీతో కమ్యూనికేషన్ చేయాలి అని చెప్పి మీరందరూ కూడా యూనివర్స్ని, ఏంజల్స్ని కూడా మేనిఫెస్ట్ చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజనేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.